నీకైతే జ్ఞాపకం ఏం జరిగింది? నమస్కారం. ధైర్యంగా ఉండు, నేను అన్ని చూసుకుంటాం. ధైర్యంగా ఉండు, ఏం కాదు నీకు. చిన్న ఇబ్బంది ఉంది, అన్ని చేస్తారు. ధైర్యంగా ఉండు. నేను అన్ని చూసుకుంటా, నేను నేరుగా పర్యవేక్షిస్తాను, అన్ని చూస్తున్నాను. అందుకే ఇక్కడికి వచ్చాను మీకు ధైర్యం చెప్పడానికి. నువ్వేం అధైర్యపడదు, నేను చూసుకుంటాను. పిల్లలు ఏం చేస్తారు?
Sixth class, fourth class.
ఆరు ఆరు. ఏ ఊరు మమ్మీ?
నాది ఎలకోట సార్, అందరికీ గాజువాక సార్.
హైదరాబాద్.
వాళ్ళు వెళ్తున్నారు.
ధైర్యంగా ఉండు, నేను చూసుకుంటాను. దురదృష్టం జరిగింది, ధైర్యంగా ఉండు. మీరు రాకుండా చూసుకుంటాను. ఏం చేయాలి, మీకు లాగుతూనే పని చేస్తాను. అంతా బాగానే చూస్తున్నారు ఇక్కడ?
బాగానే చూస్తున్నారు.
ఏ ప్రాబ్లమ్స్ లేవు కదా?
లేదు సార్, బాగానే.
ఓకే, ధైర్యంగా ఉండు. ఎట్లా ఫీల్ అవుతున్నావు?
డార్క్గా ఉంది.
ఏం కాదు, అన్నీ బాగా అవుతాయి. నువ్వు నార్మల్గా ఉంటావు. నేను డాక్టర్స్ అన్నీ చెప్పాను. అందరూ జాగ్రత్త చూసుకున్నారు నిన్ను? బాగానే చూసుకున్నారా? జరిగింది దురదృష్టంగా, ధైర్యంగా ఉండు. నీ ధైర్యం అవసరం. ఏం ప్రమాదం ఏం లేదు. చిన్న చిన్నవన్నీ ఇది చేయాలి, చేస్తారు. బాగా అయ్యే వరకు నేను సమీక్ష చేస్తాను. నీకు అన్నీ అయినాక ఇంటికి పంపిస్తాను. సరేనా? ధైర్యంగా ఉండు. నువ్వు ధైర్యంగా ఉండాలి. నీకు కావాల్సినది నేను అన్నీ నేను చేపిస్తాను. ఎంతైనా ఖర్చు పెడతాను. నువ్వేం భయపడద్దు, ఏం కాదు. బాగున్నావు, ఈ ధైర్యమే పెట్టుకో. నువ్వు ఒకటేసారి ఆలోచించు, నువ్వు రికవర్ అవుతున్నావు అంతే. నువ్వు రోజులు అంతే, మళ్ళా మామూలే. నువ్వు బయట తిరిగి మళ్ళా నువ్వు పని చేసుకుంటావు. అయితే ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండవు. ఉండు. నీకేం కావాలో అన్నీ చేస్తాం. చేసి మళ్ళీ నేను ఆక్సిజన్ చేస్తున్నారు, డాక్టర్స్ అన్నీ చేస్తున్నారు. ధైర్యంగా ఉండు. ఏం అదే ఎంత ఖర్చు అయినా పెడతాం. ధైర్యంగా ఉండి ఏం కాదు. తొందరగా ఇంటికి పోవచ్చు. ధైర్యంగా ఉండు. అన్ని చూసి పంపిస్తాం. ధైర్యంగా ఉండు. చిన్న చిన్నగా అంటే అన్ని ట్రీట్మెంట్ అయినా నువ్వు వెళ్ళిపోవచ్చు. ముందు నువ్వు ధైర్యంగా ఉండు. ఎక్కడ అధైర్యపడకూడదు. ఏదో జరిగిందిరా అని బాధపడదు. ఇవన్నీ మేము చూసుకుంటాం. జరిగింది దురదృష్టం, కానీ మేము అందరం అండగా ఉన్నాం. ప్రభుత్వం మీతో ఉంటుంది. అన్నీ చేసి పెడతాను. ధైర్యంగా ఉండు. ఏ ఇబ్బంది లేకుండా చూస్తాం. ఓకేనా?